పేదల సేవయే పరమావధిగా జోరు వానలను NTR భరోసా పింఛన్లు పంపిణీ. వర్షంలో తడుస్తూ పేదల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు అందించిన మంత్రి ఆనం. ఏడు పదుల వయసులోనూ జోరు వానను సైతం లెక్క చేయకుండా ప్రజాసేవే పరమావధిగా తమ ఇంటి ముందుకొచ్చిన అభిమాన నేతకు జన నీరాజనాలు పలికిన ప్రజలు. సంగం మండలం గాంధీ జన సంఘంలో ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి పింఛన్లు పంపిణీ చేసి ప్రజల యోగక్షేమాలు తెలుసుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
ఐదా, మూడా, నాలుగా?
నాలుగు వేల, ఐదు వేల.
నాలుగు.
వెలగట్ల నర్సయ్య.
దీనికి ఓల్డ్ ఏజ్ పెన్షన్.
ఇంకోటి పిహెచ్సి కూడా ఇట్రా.
కొంచెం ముందుకు రా, ముందుకు రా.
ఎండ్ల శివప్రసాద్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్.
వెనక్కి రండి.
ఆరు.
ఉంటామ్మా. ఏమ్మా, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందా ప్రతి నెల? ఆ? ఇల్లు మీదేనా? వీళ్ళ అమ్మాయి ఎవరు?
అయిపోయింది.